హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. ఫస్ట్ ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. షార్ట్స్లో నేను పెట్టిన ఈ jangri వీడియోకి ఈ 1 వీక్లో 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. అందరికీ చాలా చాలా thank you so much అండి. మీ అందరి అభిమానం ఎప్పుడు అలాగే ఉండాలి. నాకు చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తూ చాలా కామెంట్స్ పెట్టారు. I'm so happy. మీలో చాలామందికి చాలా డౌట్స్ వచ్చినాయి, చాలా కామెంట్స్ పెట్టారు నాకు. ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయడం కోసం మీ ప్రశ్నలకి జవాబులు చెబుతూ ఈ jangri ఎలా చేశానో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం.
ఈ జాంగ్రీని మినపప్పుతో చేసిందే అండి. కానీ నేను పప్పుని ఇడ్లీకని నానబెట్టి గ్రైండ్ చేశాక రవ్వ కలపక ముందు కొంచెం పిండి తీసి jangri చేశా అండి. ఇది ఫస్ట్ పాయింట్. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటా.
ఇదేనండి ఇడ్లీ పిండికని పప్పు రుబ్బాక తీసుకున్న పిండి.
అసలు ఎప్పుడు jangri చేయలేదని ఈ కొంచెం పిండితో ట్రై చేద్దామని తీసానండి.
ఇప్పుడు ఏదైతే పిండి తీసుకున్నానో దాన్ని నేను ఒక బౌల్లోకి వేసుకుని బాగా మీరు విస్కర్తో కానీ చేత్తో కానీ ఇలా నేనైతే స్పాచులాతోటే బాగా బీట్ చేసుకున్నానండి. బాగా మనం లైట్ పిండి లైట్ అయ్యి ఫ్లఫీగా అయ్యేంత వరకు బాగా బీట్ చేసుకున్నాక
దీంట్లో మీరు కొంచెం కలర్ వేసుకుని, మీ దగ్గర పౌడర్ కలర్ ఉంటే పౌడర్ కలర్ వేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీగా నేను బేకింగ్ చేస్తాను కాబట్టి నా దగ్గర జెల్ కలర్స్ ఉన్నాయండి, అది వేశాను.
బాగా కలర్ కలిసేంత వరకు మిక్స్ చేసుకుని
పైపింగ్ బ్యాగ్లో వేసుకోవాలి. ఇది ఫర్మెంటేషన్ చేయలేదండి. నాకు తెలిసి జాంగ్రీకి ఫర్మెంటేషన్ చేయరండి.
చూసారా పిండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చిందో. మనం క్రీమ్ బీట్ చేసుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా రావాలన్నమాట. అంత తేలిగ్గా సాఫ్ట్గా ఉండాలి. ఇది దీన్ని ఒక పైపింగ్ బ్యాగ్లోకి, మీది ఏదైనా పాల కవర్ కానీ ఏ కవర్ ఉన్నా తీసుకోవచ్చు. నేను ఎలాగో బేకింగ్ చేస్తాను కాబట్టి
నా దగ్గర పైపింగ్ బ్యాగ్స్ ఉన్నాయండి. పైపింగ్ బ్యాగ్స్ అంటే చాలామంది అడిగారు, ఇట్లా ఉంటాయి, బేకింగ్ ఐటమ్స్ అమ్మే చోట ఉంటాయండి ఇవి. మీరు లేకపోతే ఏదైనా పాల కవర్ అన్నా తీసుకుని చేసుకోవచ్చు. ఇలా పైపింగ్ బ్యాగ్ తీసుకుని గ్లాస్లో పెట్టి దీంట్లో బ్యాటర్ ఫిల్ చేసుకోవాలి. ఇది పైపింగ్ బ్యాగ్లో వేసుకుని ఫిల్ చేసి పక్కకు పెట్టుకుని పంచదార పాకం పట్టుకుందాం. నేను ఏ గిన్నెతో అయితే పిండి తీస్తున్నానో అదే గిన్నెతో షుగర్ తీస్తున్నానండి. మీరు కావాలంటే తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అదే గిన్నెతో తీసుకుని దాంతో సగం, అదే గిన్నెతోటి సగం వాటర్ పోసి పంచదార కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టి తిప్పుతూ ఉండాలి. దీనికి పాకం గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం తిగ్గా ఉండాలండి. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడరు, jangri అంటేనే కలర్ కదండి, అందుకే కొంచెం పాకంలో కూడా కలర్ వేసుకొని బాగా కలిపి గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం తిగ్గా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇది మనం jangri వేసేటప్పుడు గోరువెచ్చగానే ఉండాలండి, పాకం చల్లారకూడదు. మీకు పాకం అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉండాలంటే దీంట్లో కొంచెం 2-3 డ్రాప్స్ నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. నేను అసలు మర్చిపోయానండి, ఒక మేడం కామెంట్ చేశారు దీంట్లో కొంచెం నిమ్మరసం వేస్తే బాగుంటుంది అని.
పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకుని ఈలోపు కడాయిలో నూనె వేసుకుని ఈ పైపింగ్ బ్యాగ్కి మీకు ఎంత సైజు కావాలో అంత సైజు కొంచెం పెద్దగా చేసుకోవాలండి హోలు. నేను ఫస్ట్ కొంచెం చిన్నది పెట్టాను, తర్వాత మళ్ళీ కట్ చేశాను. నూనె కాగాక మనం jangri లాగా 2 రౌండ్లు వేసాక jangri షేప్లో మనం చుట్టుకోవటమే.
నూనె బాగా కాగాక ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలండి. మీరు హైలో పెట్టుకుని చుడితే కనుక మన చేతులు కాలుతాయి ఆ వేడికి సెగకి.
ఇది హైలో పెట్టడం వల్ల కూడా ఏంటంటే మనకి ఇవి తిరిగిపోతూ ఉంటాయి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుంటేనే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా మన చేతి దగ్గరగా వస్తాయి. ఇవి చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది మీకు. ఇది మాత్రం మర్చిపోవద్దు మీరు. sweet షాప్ వాళ్ళంటే వాళ్ళు రోజు డైలీ చేస్తారండి, అందుకే వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా స్పీడ్గా తిరిగేస్తుంది చెయ్యి. మనకంటే ఎప్పుడో ఒకసారి చేస్తాం కదా, కానీ పర్వాలేదు, నాకైతే అనిపించింది నేను బాగా చేశానని అనుకుంటున్నాను. మరి మీ అందరి అభిప్రాయం ఎలా ఉందో కామెంట్ చేయండి, నేను పర్ఫెక్ట్గా చేశానా లేదా అని. ఆల్రెడీగా చాలామంది నాకు షార్ట్స్లో కామెంట్ చేశారు, మెచ్చుకున్నారు. చాలా thanks అండి వన్స్ అగైన్ అందరికీను. ఇవి అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఈ బబుల్స్ అన్నీ తగ్గేంత వరకు వేపి గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల లోపే ఉంచేసేసి పాకంలో వేసి 5 నుండి 10 నిమిషాల వరకు ఉంచాలి పాకంలో.
టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే నేను ఏమీ కలపలేదు, సోడా కానీ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏమీ కలపలేదు.
నెక్స్ట్ టైం అవి కూడా వేసి ట్రై చేస్తానండి తప్పనిసరిగా. బాగా అటు ఇటు తిప్పుతూ జాంగ్రీలకి పాకం పట్టాక స్ట్రైనర్లోకి తీసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈసారి కొంచెం హోల్ పెద్దది పెట్టి చేశానండి. చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి జాంగ్రీలు కూడాను, చాలా బాగా వచ్చినాయి కదా. మరి మీకు నచ్చినాయా నేను చేసిన జాంగ్రీలు? నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. జాంగ్రీలు ఈ గుల్లదనం, ఈ క్రిస్పీనెస్ అనేది మనము బీట్ చేయడం వల్లే వచ్చిందండి. అలా బీట్ చేస్తేనే మీకు జాంగ్రీ బాగా వస్తుంది. మీ అందరి కామెంట్స్ తోటి, వ్యూస్ తోటి నాకు ఎంతో ఎనర్జీ వచ్చినట్లు అనిపించిందండి. నిజంగా వన్స్ అగైన్ అందరికీ చాలా చాలా thank you so much అండి. చాలా క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చూసారా ఎంత బాగా వచ్చినాయో. నా videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.